నేషనల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో విజేతగా నిలిచి గాజువాక ఖ్యాతిని మరింత ఇనుమడింపజేశారు యువకిరణం కె. రాహుల్. గాజువాకకు చెందిన మధ్యతరగతి ఉద్యోగస్తుడు మోహన్ రావు కుమారుడు చిన్న వయసు నుండే క్రీడలపై ఆసక్తి చూపాడు. తండ్రి ప్రోత్సాహంతో బ్యాడ్మింటన్ క్రీడలో అనేక మెళకువలు నేర్చుకొని సెహబాష్ అనిపించుకున్నాడు. ఇక్కడ రాజీవ్ ఇండోర్ స్టేడియంలో గత 3 సంవత్సరాలుగా బెహరా అనే గురువు దగ్గర బ్యాడ్మింటన్లో కావలసిన నైపుణ్యాలను నేర్చుకున్నాడు. ఇక్కడి నుంచే అనేక ప్రాంతాలకు వెళ్లి ఇతర రాష్ట్రాల క్రీడాకారులతో తలపడి అనేక బహుమతులు పొంది ఆంధ్ర రాష్ట్రానికి తీసుకువచ్చాడు. తాజాగా హైదరాబాద్లో జరిగిన జాతీయ స్థాయి బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో ఈ 14 ఏళ్ల కుర్రాడు పోటీలో తలపడి మొదటి విజేతగా బంగారు బహుమతిని గెలుచుకున్నాడు. ఈ ఏడాది అక్టోబర్లో చైనాలో జరగబోయే ఏషియన్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ సెలక్షన్ ట్రయల్కి ఆంధ్రప్రదేశ్ నుండి రాహుల్ ఎంపికయ్యాడు. ఈ సందర్భంగా తండ్రి మోహన్ రావు మాట్లాడుతూ తన కుమారుడు క్రీడలలో రాణిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం నుంచి తగిన ప్రోత్సాహాన్ని ఇవ్వాలని కోరారు. క్రీడల్లో సత్తా చాటుతూ ఇటు దేశానికి, రాష్ట్రానికి, విశాఖకు, గాజువాకకు మంచి గౌరవాన్ని తీసుకువస్తారని అన్నారు. కార్యక్రమంలో జనభేరి పత్రికా ప్రతినిధి సునీల్ తదితరులు పాల్గొన్నారు.
7 సంవత్సరాల నుంచి బ్యాడ్మింటన్ ఆడుతున్నాడు. 7 సంవత్సరాల క్రితం ఇక్కడ బీసీ రోడ్లోని ఒక జీఎంసీ స్టేడియంలో నేను జాయిన్ చేశాను వాడిని. అక్కడ కిరణ్ కుమార్ బెహ్రా అనే ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్ అండ్ మంచి కోచ్, ఎన్ఐఎస్ కోచ్, అతని ఆధ్వర్యంలోని 3 సంవత్సరాల పాటు ఇక్కడ ట్రైనింగ్ అయ్యాడు. అయిన తర్వాత ఇక్కడ నుంచి నేను సతీష్ గారి అండర్లోకి తణుకు పంపించాను. అక్కడి నుంచి హైదరాబాదు, హైదరాబాద్ నుంచి ప్రజెంట్ హర్యానాలోని కొంత హెల్ప్ చేస్తామంటే అక్కడ ఆ స్టేట్ నుంచి నేను అక్కడికి పంపించడం జరిగింది. ఫీజు కూడా కొద్దిగా తక్కువ అని చెప్పేసి ఇక్కడ నేను ఈ ఫీజులు అవి నేను ఇచ్చేయలేకపోతున్నాను అని చెప్పేసి అక్కడ పంపించడం జరిగింది. అక్కడ అలాగే ప్లేయర్స్ కూడా మంచి సపోర్ట్గా ఉన్నారు, మంచి ప్లేయర్స్ కూడాను. దానివల్ల అంత దూరం పంపించి ఈరోజు నేను ట్రైనింగ్ కంటిన్యూ చేయగలుగుతున్నాను. అంతేకాకుండా వాడు జిల్లా స్థాయిలోని, స్టేట్లోని చాలా అవార్డ్స్ కూడా తీసుకున్నాడు, ప్రైజెస్ అవిని. ఇప్పుడు నేషనల్ వైజ్ విన్నర్ అయ్యాడు. ఫస్ట్ టైం నేషనల్ వైడ్గా విన్నర్ అయ్యాడు. అంతేకాకుండా చైనా టోర్నమెంట్ ఒకటి ఉంది, international tournament ABC Asian badminton championship అని చెప్పేసి అక్టోబర్లో కండక్ట్ చేస్తున్నారు. దానికి సెలక్షన్ ట్రయల్స్ కోసం వీడు కె రాహుల్ అనే అబ్బాయి సెలెక్ట్ అయ్యాడు.
ముందుగా ఇక్కడికి ఎందుకు మీడియా వచ్చిన మీడియా సోదరులందరికీ నా ఒక ప్రత్యేక ధన్యవాదములు. అలాగే ఈ రోజు నా సోదరుడైనటువంటి కె మోహన్ రావు గారు అబ్బాయి నేషనల్ విన్నర్ అయిన సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళ అబ్బాయి గురించి ఎన్నాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో హోప్స్ మీద కష్టపడి మెట్టు మెట్టు కూడా అలాగా పైకి ఈ రోజు వరకు వచ్చారు. ఈ రోజు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే నాతో వదిలేసి ఫ్యామిలీతో ఎంతసేపు అయితే ఉంటారో మార్నింగ్ 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల డ్యూటీలో కూడా కలిసి ఉంటాం. ఆ కలిసి ఉన్న కాడి నుంచి కూడా మాకు చాలా ఆనందంగా అనిపించింది అనమాట. వీళ్ళ అబ్బాయి నేషనల్ విన్నర్ అయినందుకు మనకి మన తోటి పనిచేసే వ్యక్తి వాళ్ళ అబ్బాయి ఒక స్థాయికి వెళ్ళారంటే మనకు కూడా గర్వంగా ఉంటుంది చెప్పుకోవడానికి.